సార్, చిత్తూరు డిస్టిక్ పలమనేరు తాలూకా వీకోట మండలం బోయిచినాగనపల్లి గ్రామం. ఈ అడవి పక్కలో పొలం మాది. మాడి చెట్లు, అంటి చెట్లు, కొబ్బరి చెట్లు, పార్మ్ కసు సుమారు ఒకటిన్నర ఎకరా రెండు ఎకరాలు ధ్వంసం చేసి వెళ్ళిపోయింది ఏనుగులు. సుమారు పన్నెండు పదమూడు ఏనుగులు వచ్చినాయి సార్. దీనికోసము ఇక్కడుండే పెద్దలు ప్రభుత్వానికి అందించి దాన్ని తెలియజేసి మాకేమన్నా ఒక మంచి జరగాలని, మంచి చేయాలని కోరుకుంటున్నాం సార్.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వికోట మండలం బోయిచినానపల్లి గ్రామం సార్. సార్ ఇక్కడ కుప్పం నుంచి కుప్పం బీటు పంద్యాలమడుగు నుంచి ఇన్ని రోజుల ముందుగా కూడా ఏనుగులు అన్నట్టు తక్కువగా ఉన్నది. ఇప్పుడు నా నిన్న అంటే ఆదివారం రోజున నైటు పది ఏనుగుల పైగా ఉంటుంది సార్. మాకు అంటే మేము తరహాగా చేసుకునే పంట అరటి అరటి తోట, మామిడి చెట్లు, టెంక కొబ్బరి చెట్ల చెట్లు ఉన్నాయి సార్. మేము సాగు చేసుకుంటూ ఉన్నాము సార్. మేము ఇంతకుముందు కుప్పం రేంజు పంద్యాలమడుగు బీట్ నుంచి కూడా తక్కువగా ఉన్నాయి, ఇప్పుడు ఎక్కువ అయింది సార్. ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా మమ్మల్ని దయించి మా మా రైతులని ఆదుకోవాలని కోరుతున్నాం సార్. ప్రభుత్వం కూడా మమ్మల్ని సహకరించి మా మా పరిస్థితిని ఆదుకోవాలని రెండు లక్షల రూపాయలు మొదలు పెడితే కూడా దాన్ని ఏ విధంగా కూడా మాకు సహకారం అందించట్లేదు. పంట పొలాలపైన పెట్టుబడి పెట్టినా కూడా మాకు ఏమి అందించట్లేదు. ఏనుగులు ఇట్లా వచ్చి ధ్వంసం చేస్తున్నాయి సార్. మేము మీరే కూడా ఆదుకోవాలని కూడా మేము ప్రభుత్వం కదా.
ఇంకంతే సార్. మాది బోసినాయనపల్లి, హనుమంత్ గౌడు రైతు. మాది రాత్రి ఏనుగులు వచ్చి సుమారు పది ఏనుగులు మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, అంటి చెట్లు మొత్తం ధ్వంసం చేసి వెళ్ళిపోయినాయి. సుమారు రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం జరిగింది సార్.
ఎవరు? నైట్ కూడా మా మాకు రాత్రి పూట్ల పంట పొలాల దగ్గర రావాలన్నా కూడా భయం వేస్తుంది సార్. కానీ ఫారెస్ట్ రేంజర్లు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు మా రైతులను ఏం పట్టించుకుంటూ ఉండలేదు సార్. మీరే దయచేసి కొద్దిగా మమ్మల్ని పట్టించుకోవాలని కూడా మేము ప్రభుత్వం.
సార్ మాది బోసినాయనపల్లి, హనుమంత్ గౌడు రైతు. మాది రాత్రి ఏనుగులు వచ్చి సుమారు పది ఏనుగులు మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, అంటి చెట్లు మొత్తం ధ్వంసం చేసి వెళ్ళిపోయినాయి. సుమారు రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం జరిగింది సార్.
అది పోయే చోటంతా ఇదే కదా
ఎక్కువ నలభై యాభై చెట్లు.
వస్తూ ఉంది సార్. ఇప్పుడు గుంపులు గుంపులుగా వస్తూ ఉంది. ఇప్పుడు ప్రభుత్వం తరపున మీరే చర్యలు తీసుకుని ఇక్కడ ఉండాలన్నా కూడా భయం వేస్తుంది సార్. ప్రభుత్వం తరపున మీరే చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతూ ఉన్నాం సార్ రైతుల తరపున. చిత్తూరు జిల్లా వికోట పలమనేరు నియోజకవర్గం వికోట మండలం సార్. సార్ కుప్పం రేంజ్ నుంచి బీట్లో ఇక్కడ ఏనుగులు అనేది విపరీతంగా ఎక్కువైపోయింది సార్. ఇన్ని రోజులు లేక లేకుండా ఉండింది, ఇప్పుడు విపరీతంగా అయిపోయింది సార్. సార్ మామిడి చెట్లు కానీ టెంకాయ చెట్లు కానీ మొత్తం కూడా సాగు చేసుకునే పంటలు రైతులు కూడా నష్టపోతున్నాం సార్. కనీసం రెండు లక్షలు సుమారుగా రెండు లక్షలు మూడు లక్షలు పెట్టుబడి పెట్టినా కూడా ఏ మాత్రం మాకు దొరకడం లేదు సార్.
సుమారు పదిహేను
కానీ రేంజర్ ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా వాళ్ళు కూడా చెప్పినామంటే తగిన చర్య తీసుకోవడం లేదు సార్. రాత్రిపూట్ల కూడా నీ ఇక్కడ బాయ్ పొలాల దగ్గర రావాలన్నా మోటార్లు వేయాలన్నా కూడా ఏ ఏ టైంలో ఎక్కడి నుంచి ఏనుగులు దాడి చేస్తాయని మాకు భయంగా ఉంది సార్. కనీసం రే రేంజర్ సార్ రేంజర్ ఫారెస్ట్ బీట్లో వాళ్ళు ఎవరు కూడా కాపలా ఉండట్లేదు సార్. కానీ కనీసం మీ తర ఆంధ్రజ్యోతి పేపర్ విలేకరు
ఇట్లా వచ్చినాయా?
వచ్చింది.
కదా.
ఇంకంతే.